హాస్యం పేరుతో ఆన్లైన్ మీడియాలో వస్తున్న జుగుప్స కలిగించే మాటలు, బూతు మాటలను అదుపు చేయటానికి కేంద్ర ప్రభుత్వం నియంత్రణా చర్యలు చేపట్టాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాకు సుప్రీంకోర్టు సూచించింది. ప్రజలు చాలా కాలంగా చేస్తున్న ఆలోచనలకు సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యల ద్వారా ప్రతిబింబించింది. హాస్యరసానికి వికృత పోకడలకు స్పష్టమైన విభజన ఉన్నదని జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు బెంచ్ అభిప్రాయపడింది. భారతీయ సమాజ ప్రమాణాలకు, జీవన రీతులకు అనుగుణంగా హాస్యం ఉండాలని పేర్కొంది. అయితే ప్రాథమిక హక్కు అయిన వాక్ స్వాతంత్రానికి నియంత్రణ అడ్డుగా ఉండకూడదని కూడా స్పష్టంగా చెప్పింది. యూట్యూబర్ రణబీర్ అలహాబాదియా కేసు విచారణ సందర్భంగా కోర్టు ఈ వ్యాఖ్యానాలు చేసింది. మహారాష్ట్ర, అస్సాం ప్రభుత్వాలు రణబీర్ను అరెస్టు చేయకుండా సుప్రీంకోర్టు ఫిబ్రవరి 18న రక్షణ కల్పిస్తూ ఆయన పాడ్కాస్టులను, టెలికాస్టులను ప్రచారం చేయకుండా నిబంధన పెట్టింది. అయితే దీనివల్ల 280 మంది ఉపాధికి భంగం ఏర్పడుతున్నదని, అందువల్ల ఈ నిబంధనను ఎత్తివేయాలని సర్వోన్నత న్యాయస్థానానికి రణవీర్ విజ్ఞప్తి చేసుకున్నారు. The Ranveer షోను టెలికాస్ట్ చేయడానికి సుప్రీంకోర్టు అంగీకరించింది. ఇదిలా ఉంచితే తెలుగు సాహిత్యంలో హాస్యాన్ని పండించిన వారు, పెద్దలను అపహాస్యం చేసి ఇబ్బందులు ఎదుర్కొన్నవారు ఎందరో ఉన్నారు. గిరీశం, బారిస్టర్ పార్వతీశం, పేరిగాడు, గణపతి, సుబ్బిశెట్టి, కాంతం వంటి పాత్రలను తెలుగు రచయితలు సృష్టించారు. హాస్యం అంటే ఎలా ఉంటుందో రుచి చూపించారు. ఇక కరకుదనము, చురుకుదనము ఉన్న తెనాలి రామకృష్ణుడు, మర్యాద రామన్నల గురించి మనకు బాగా తెలుసు. తెనాలి రామకృష్ణుడు శృతిమించి హాస్యం చేసి కృష్ణదేవరాయల ఆగ్రహానికి గురైన విషయం కూడా మనకు తెలుసు. హాస్యరస గుళికలైన చాటు పద్యాలు అనేకం. నల్లుల బాధ పడలేకనే శివుడు హిమాలయాల్లోనూ, సూర్యచంద్రులు ఆకాశంలోనూ, విష్ణుమూర్తి ఆదిశేషు పైన పండుకుంటున్నారన్నది తెలుగు కవుల వెటకారం. చాకలివాని బాధపడలేకనే శివుడు తోలు వస్త్రం ధరించాడట. మన శతక రచయితలు కూడా నిజానికి హాస్యప్రియులే. ఇక హాస్యరసం కుప్పలు తెప్పలుగా ప్రవహింపజేసే పరమానంద శిష్యులు ఆంధ్రుల సృష్టి. నూతన దంపతులు చిలిపికయ్యాలు, బావామరదుల హాస్యాలు, వదినా మరదళ్ల సరసాలు, ఇవన్నీ హాస్య సన్నివేశాలే. ఈ సున్నిత శృంగార హాస్యం స్థానంలో వెగటు కలిగించే వికృత హాస్యం, జుగుప్స కలిగించే బూతు పదాలు రాజ్యం ఏలుతున్నాయి. సుప్రీంకోర్టు ఇటువంటి హాస్యాన్నే తప్పుపట్టింది. హాస్యం కొరడాతో కొట్టినట్లుగా కాకుండా ప్రియురాలు వాలు జడతో కొట్టినట్లు ఉండాలి అన్నది అందరి అభిప్రాయం. భారతీయుల నవరసాల్లో హాస్యం కూడా ఉన్నది. అయితే ఏంటంటే ఈ కొత్త తరం వారికి పాత సాహిత్యంలో కానీ పాత సాంప్రదాయాల గురించి అవగాహన లేకపోవటం వల్ల పాశ్చాత్య ప్రభావంతో విదేశీ టీవీలలోనూ ఆన్లైన్లోనూ వచ్చే కార్యక్రమాల వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కొత్త తరం వారు సృష్టించే వెకిలి హాస్యం చూస్తే ఒక్కోసారి ఎవరికైనా వెగటు పుడుతుంది.